సీఎం చంద్రబాబు నాయుడు డైవర్స్ పాలిటిక్స్ చేస్తూ కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు అంటూ వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లోని వైసీపీ జిల్లా కార్యాలయంలో శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. లిక్కర్ స్కామ్ అంటూ లిక్కర్ స్కామ్కు ఎలాంటి సంబంధం లేని సిన్సియర్ ఐఏఎస్ అధికారులైన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్టు చేయడం దారుణమని, వారిని భయభ్రాంతులకు గురి చేయాలని, వీరి ద్వారా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్ను అంటగట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ శాఖకు ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు సంబంధం ఏంటి అని ప్రశ్నించారు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా ఇప్పటివరకు వివేకా హత్య కేసు ఏమైందని, అటుపక్క మహిళలు మాట్లాడలేదు, నువ్వెందుకు పట్టించుకోవడం లేదంటూ సీఎం చంద్రబాబును శ్రీకాంత్ రెడ్డి ప్రశ్నించారు. నిందితుడు నేనే వివేకాన్ని చంపానని కాలరెగరేసుకుని గన్మెన్లను పెట్టుకుని తిరుగుతూ సెటిల్మెంట్లు చేస్తుంటే చంద్రబాబు పట్టించుకునే పరిస్థితిలో ఉన్నాడా అని నిలదీశారు. చట్టాన్ని నీ చేతిలోకి తీసుకుని నీకు అనుకూలంగా మార్చుకోవడం మంచిది కాదంటూ సీఎం చంద్రబాబుకు చురకలంటించారు.
దాఖలాలు ఉన్నాయా? ఏదో ఒకరిని అరెస్ట్ చేసి వాళ్ళు ధనంజయ రెడ్డి గారి పేరు చెప్పారు, కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు చెప్పారు కేవలం అనేసి నిందలేసి ఈరోజు అరెస్ట్ చేయడం తప్పక కేవలం వీళ్ళు చేసే పనులన్నీ పూర్తిగా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దాని మెడకు చుట్టేదానికే చేస్తున్నారు. కానీ ఇది కేవలం ఈరోజు రాజకీయంగా వారు చేసే హామీలన్నీ నెరవేర్చకపోగా ఈరోజు ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్తో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈరోజు కేవలంగా అమరావతి అంటారు. ఈరోజు ఇది ఇప్పటికే ఎన్నో వేల ఎకరాలు ఈరోజు మేము వేల ఎకరాలు సేకరించడం జరుగుతుందని చెప్తారు. ఏమయ్యా, ఢిల్లీ రాజధాని కదా, ఈ దేశానికి ఎన్ని వేల ఎకరాలు ఉంది ఢిల్లీలో రాజధానికి? అదేవిధంగా ఈరోజు మన పక్కన ఉన్న హైదరాబాద్, బెంగళూరు.